శ్రీమాత్రే నమః. డబ్బు విషయంలో ఈ రాసుల వారికి జాగ్రత్త ఎక్కువట. అనవసరంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయరట. ఆ రాసుల వారిని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే డబ్బును ప్రతి ఒక్కరూ సంపాదిస్తాం, అంతేకాకుండా ఖర్చు చేస్తాం కూడా. అయితే కొందరు ఎక్కువగా సంపాదించి తక్కువ ఖర్చు చేస్తే మరికొందరేమో సంపాదనకు రెండింతలు ఎక్కువగా ఖర్చు చేస్తారు. భూమి చేత పాలించే రాశి చక్రాలు డబ్బు విషయంలో చాలా తక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటారని, అదే ఫైర్ చేత పాలించబడని రాశి చక్రాలు డబ్బును నీళ్ళలా ఖర్చు చేస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అయితే కొన్ని రాసుల వారు మాత్రం చాలా తక్కువగా ఖర్చు చేస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఆ రాసుల వారు ఎవరో తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. మేషరాశి వారికి సహనం చాలా తక్కువ, కానీ డబ్బు విషయంలో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ రాశి వారు డబ్బును సంపాదించడంలో ముందుంటారు. అదే సమయంలో వాటిని ఖర్చు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు ఇంటి పెద్దగా ఉంటే ఆ ఇంటికి డబ్బు విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు. అందులో రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారు అనుకున్నది సాధించాలనే తపనతో ఉండేవారు. వీరికి విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేయడంలో వీరు ముందుంటారు. అయితే వీరు డబ్బును ఖర్చు చేయడంలో తెలివిగా వ్యవహరిస్తారు. విలాసాలకు ఖర్చు చేయడంలో కూడా తెలివిగానే ఉంటారు. అంతేకాకుండా డబ్బును ఇన్వెస్ట్ చేయడంలో వీరు చాలా తెలివిగా ఉంటారు. అందులో మూడవది సింహరాశి. సింహరాశిని ధనవంతుల రాశిగా అభివర్ణిస్తారు. ఈ రాశి చక్రంలో జన్మించిన వారు డబ్బును ఎక్కువగా సంపాదిస్తారు. అయితే అనవసరపు విషయాల్లో ఒక్క పైసా కూడా ఖర్చు చేయరు. ఈ రాశి వారు వడ్డీ వ్యాపారంలో బాగా రాణిస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అందులో నాలుగవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి డబ్బు విషయంలో సమస్యలు తలెత్తే అవకాశమే లేదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. వీరు ఇన్వెస్ట్ చేయడంతో పాటు వాటి నుంచి డబ్బును పుట్టించడంలో కూడా ముందుంటారు. వీరు రూపాయితో 10 రూపాయలు సంపాదించే టైప్ అని జ్యోతిష్యులు చెప్తున్నారు.